బయలుదేరుతూ మొట్టమొదట సూర్య భగవానుడికి నమస్కారం చేశారు. తర్వాత ఇంద్రుడికి నమస్కారం చేశారు. ఆయన తండ్రి, ఈ శరీరం ఇచ్చినటువంటి తండ్రి మహానుభావుడు వాయుదేవుడు. అందుకని వాయుదేవుడికి నమస్కారం చేశారు. బ్రహ్మగారికి నమస్కారం చేశారు. నమస్కారం చేసి ప్రయాణమునకు సన్నద్ధులవుతున్నారు. ఆ తోకనొక్కసారి పైకెత్తారట. అక్కడి నుంచి వానరముల వంక చూశారు. ఇప్పుడే ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాను. రావణుడు పరిపాలించేటటువంటి లంకా పట్టణాన్ని చేరుకునేంత వరకు రామచంద్రమూర్తి చేతిలో పట్టుకున్నటువంటి బంగారు కోదండము నుంచి వినిర్ముక్తమైనటువంటి ఒక బంగారు బాణము ఎలా మధ్యలో ఎక్కడా ఆగకుండా బయలుదేరి వెళ్లి లక్ష్యం మీద పడుతుందో అలా బయలుదేరి వెళ్లి 100 యోజనముల సముద్రాన్ని గడచి ఆవలి తీరానికి చేరుకుంటానన్నారు. ఏం వెళ్ళిపోతున్నారు రా మహానుభావుడు సముద్ర లంఘనం చేసి అని ఎక్కడెక్కడి ప్రాణులు, ఎక్కడెక్కడి ఋషులు, ఎక్కడెక్కడి దేవతలు అందరూ వచ్చి ఆకాశంలో నిలబడిపోయారు. నిలబడిపోయి చూస్తుంటే.